దూడలు చనిపోతున్నాయి, గోవులు చాలా దుస్థితిలో ఉన్నాయి అని చాలా బాధ్యతగా అక్కడ జరుగుతున్న విషయాన్ని భూమన కరుణాకర్ రెడ్డి గారు బయటికి తీసుకొస్తే దానికి కారణ కారకులైన వాళ్ళ మీద చర్యలు చేపట్టి సరిదిద్దుకొని గోవుల్ని సంరక్షించాల్సిన బాధ్యత ఉన్న ప్రభుత్వం గాని, టీటీడీ పాలక మండలి గాని, అధికారులు గాని వాటిని పక్కన పెట్టి ఈరోజు వైఎస్ఆర్సీపీ మీద ఎదురు దాడి చేస్తూ వాళ్ళని గృహ నిర్బంధం చేయడం అనేది సిగ్గు చేయడాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఆవు దూడలు చనిపోతున్నాయి, గోవులు చాలా దుస్థితిలో ఉన్నాయి అని చాలా బాధ్యతగా అక్కడ జరుగుతున్న విషయాన్ని భూమన కరుణాకర్ రెడ్డి గారు బయటికి తీసుకొస్తే దానికి కారణ కారకులైన వాళ్ళ మీద చర్యలు చేపట్టి సరిదిద్దుకొని గోవుల్ని సంరక్షించాల్సిన బాధ్యత ఉన్న ప్రభుత్వం గాని, టీటీడీ పాలక మండలి గాని, అధికారులు గాని వాటిని పక్కన పెట్టి ఈరోజు వైఎస్ఆర్సీపీ మీద ఎదురు దాడి చేస్తూ వాళ్ళని గృహ నిర్బంధం చేయడం అనేది సిగ్గు చేయడాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
ఆహ్, క్రైమ్ ఇష్యూ మీద Pawan Kalyan గారు మాట్లాడుతా ప్రెస్ మీట్‌లో ఆహ్, నా చేతిలో ఇంకా పవర్స్ ఉన్నాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను తీసుకోవాలనుకుంటే హోమ్ మినిస్టర్ నేను తీసుకుంటే గనక వేరే విధంగా ఉండేది.
హ్మ్. హ్మ్.
ఒకసారి దృష్టిలో పెట్టుకోండి అని చెప్పన్నట్టుగా, అంటే కూటమికే అందులో అందులోనే ఆయన వార్నింగ్ కూడా ఇచ్చినట్టుగా మాట్లాడడం జరిగింది.
లేదు లేదండి. అట్లా అనలేదండి ఆయన.
హ్మ్.
ఆయన చెప్తున్నాడు ఇప్పుడు డిప్యూటీ సీఎం కదా! ముఖ్యమంత్రి తర్వాత ఉప ముఖ్యమంత్రి అన్నట్టు ఇప్పుడు Pawan Kalyan గారు.
అవును.
అంటే ఏంటంటే కొంచెం ముందు ఇప్పుడు ఇప్పుడు మన అనిత గారు ఉన్నారు కదా!
అవునండి.
ఆలోచిస్తారేమో కొంచెం ఆలోచించుకోకుండా మీరు ఫార్వర్డ్‌గా ఎళ్లి ముందు చర్యలు తీసుకోండి అని చెప్పడం అది సున్నితంగా చెప్పారు తప్పితే దాన్ని పెద్ద ఇది వీళ్ళు చేసిన ఇదనమాట ఇది.
హ్మ్. ఓకే.
ఆ ఆవిడకి వార్నింగ్ ఇస్తున్నాడు. నువ్వు లేకపోతే నేను తీసుకుంటాను పవర్స్ డిప్యూ ఆహ్, నేను ఆహ్, హోమ్ మినిస్టర్ పదవిని నేను తీసుకుంటాను, తాట తీస్తాను.
హోమ్ మినిస్టర్‌గా. హ్మ్.
అయన్నీ అంతేం చెప్పలే. ఆయన మామూలుగానే చెప్పాడు. ఎంత వీళ్ళు ఊహించుకున్నటువంటి ఇది.
హ్మ్.
ఆయనకు చెప్తున్నాడు. ఇలా చెయ్యమ్మా వా ఇలా చెయ్యమ్మా అని చెప్తున్నాడు. నువ్వు భయపడబాకు, మీ వెనక మేమున్నాము, నీకు పవర్స్ ఉన్నాయి, నువ్వు చెయ్యి, దేనికి భయపడబాకు అని చెప్పేసి ఆవిడకి చెప్తున్నాడు.
హ్మ్. ఓకే.
దాన్ని ఇలా వీళ్ళు ఇలా కన్వే చేశారనమాట.
అదండి. అంటే చాలా మంది కూడా ఏమంటున్నారంటే, ఇప్పుడు నడుస్తున్న ఈ ప్రాసెస్ చూస్తుంటే Pawan Kalyan గారు ఎక్కడున్నా, ఎక్కడ చూసినా గాని చాలా ఆహ్, యాక్టివ్‌గా కనిపిస్తున్నారు.
అవును.
ఆహ్, ఏదైనా సరే ఆన్ the spot decision అనేది కూడా తీసుకుంటున్నారు. అది చాలా మ మంచి పద్ధతి కాదు అని చెప్పినట్టుగా మాట్లాడుతున్నారు.
హ్మ్. మంచి పద్ధతి కదండి. ముందు ఎల గెలవక ముందు
అంటే అంతా సినిమాటిక్‌గా చేస్తున్నారని చెప్పని అంటున్నారు మరి.
సినిమాటిక్‌గా ఏం కాదు. గెలవక ముందే చెప్పాడు కదా ఆయన.
హ్మ్.
ఆహ్, ఇదో గుర్తుపెట్టుకో జగన్, నిన్ను కుక్కటి వేలుతో సహా ప్రకటించి వేయకపోతే నా పేరు కొణిదెల Pawan Kalyan గారు, నా పార్టీ janasena కాదని చెప్పాడు కదా! అది ఆయన చెప్పలా, వారాహి అమ్మవారు చెప్పించారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మొత్తము తీస్తుండేది కూడా అందుకే.
హ్మ్.
ఎక్కడెక్కడ ఏం లోతుపాట్లు అన్నీ తెలుసు Pawan Kalyan గారికి, మొత్తం సర్వం తెలుసు.
హ్మ్.
అన్నీ తెలుస్తాడు, అందరిని బయటకు లాగుతాడు, అవినీతి లేకుండా చేస్తాడనేది నమ్మకం మాకు ఉంది, ప్రజలకు కూడా ఉంది.
ప్రజలకి అందరికీ ఉంది కాబట్టే ఇచ్చిన వరకు ఇచ్చిన వరకు చాలని చెప్పేసి ఇరవై ఒక్క సీట్లకి కట్టుబడ్డాడు. ఇరవై ఒక్క సీట్కి ఒక్కటి కూడా మిస్ పోకుండా అన్ని కొట్టేశాడు.
ఓకే, అంటే మీరు ఇప్పుడు కూటమి ప్రభుత్వం నుంచి అంటే మా ప్రభుత్వం దృష్టిలో మీరు ఎలా అంటే ఇప్పుడు chandrababu నాయుడు గారు ఆయన రాష్ట్రానికి సంబంధించి ఏం కావాలనేది ఆయన ఆలోచిస్తున్నారు అని చెప్పని భావిస్తున్నారు. నెక్స్ట్ లోకేష్ గారు వచ్చేటప్పటికి కావాల్సిన వనరులు ఏవైతే ఉన్నాయో, వసతులు ఏవైతే ఉన్నాయో ఆయన తీసుకొస్తున్నారు అని చెప్పని భావిస్తున్నారు. నెక్స్ట్ Pawan Kalyan గారు కానీ నాదెండ్ల మనోహర్ గారు కానీ వీళ్ళు ఏంటంటే ఎక్కడైతే ఇట్లాగా ఏవైతే అన్యాయాలు కనిపిస్తున్నా అక్కడికి వెళ్ళి వెంటనే యాక్షన్ తీసుకుంటున్నారని చెప్పని ఒక ఇదిలో మీరు అంటే మీరు అనుకుంటున్నారు.
తలా ఒక పని చేస్తున్నారు కదా
అంటే అది నిజమే అని చెప్పని అనుకోవాలా?
ఎవరి పని వాళ్ళు, ఎవరికి ఎవరు తగిన పని వాళ్ళు చేస్తున్నారండి. ముఖ్యమంత్రి గారు చెప్తారు కదా ఎవరికి ఏది చేయాలో వాళ్ళ యొక్క వాళ్ళకి ఇచ్చిన పదవులను బట్టి అది చేసుకుంటూ ముందుకు వెళ్ళిపోతున్నారు కదా ప్రభుత్వం. దాంట్లో ఇంతకు ముందు ఒక్కొక్కటి తవ్వే కొద్దీ బయటకు వస్తున్నాయన్నట్టు ఇంతకు ముందు జరిగిపోతున్న కొద్దీ ఇంతకు ముందు ఏం జరిగింది, ఎందుకు జరిగింది, అలా ఇన్ని డబ్బులు ఎక్కడికి వెళ్ళిపోయినప్పుడు ఆటోమేటిక్గా ఒకటి తీగ తాగుతాడు డొంక కదిలినట్టు ఒక్కొక్కటి ఒక్కటి బయటపడుతున్నాయి కదా. ఇప్పుడు మొన్న షిప్ జరిగింది, అది వాస్తవమే కదా అక్కడ మరి.
ఈ మధ్య బాగా వైరల్ అవుతుంది
ఆ అట్లాంటి ఇంకా బోల్డ్ అని ఉన్నాయి. వెయిట్ అండ్ సీ, అందరు చూస్తారు, ప్రజలు మొత్తం చూస్తారు. ఎవరిని ఎవరిని వదిలిపెట్టరు Pawan Kalyan గారు. ఆయన ఇన్ని రోజులు కూడా ఓపిక పట్టుకొని ఉండింది కూడా అందుకే. One by one one by one మొన్న లడ్డు ఇష్యూ క్లియర్ చేశాడు. ఇప్పుడు లడ్డు బ్రహ్మాండంగా ఉంది. అంతకు ముందు ఐదేళ్లు వరస్ట్ గా ఉండే లడ్డు. మరి ఆ తిరుపతి వెంకటేశ్వర స్వామి ఆయన ఎందుకు అంటే ఆయన ఎప్పుడు చూపించాలో అప్పుడు చూపించారు అనుకో. ఆయన
రోజా గారు అన్న కూడా అయింది కదండి, నేను ఎప్పుడు కూడా ఇక్కడికి వస్తాను ఉన్నాను, తిరుపతి రెగ్యులర్ గా వస్తాను నేను.
ఎందుకు పోయింది ఆవిడ తిరుపతికి? నాకు రోజా గారు అంటే మా నెల్లూరు స్లాంగ్ వచ్చేస్తుంది. ఏ దేనికి పోయింది? ఒక యాభై మందిని ఒక వంద మంది వాళ్ళ దగ్గర టికెట్లు, ఆ ఇదే కళ్యాణం టికెట్లు డబ్బులు తీసేసుకొని వాళ్ళందరూ చూపించి రావడానికి పోయింది. డబ్బులు దుడ్లు కోసమే కదా పోయిండేదా. ఆ ఏం చేసింది అక్కడ? లడ్డు ఎట్లా ఉంది, ఎంత మాత్రం చేస్తున్నారు, ఎప్పుడన్నా పర్యవేక్షణ చేసింది ఆవిడ? అడగడం జరిగిందా? లేదు. మన చేతికి దుడ్లు వచ్చినాయా, తీసుకున్నామా, ఆ నెక్స్ట్ నెక్స్ట్ సుప్రభాత సేవకో లేకపోతే వాటికి ఇంకెన్ని టికెట్లు ఉన్నాయి, ఇదే చూసుకోవడం సరిపోయినాయి, ఇదే లక్షలు సంపాదించుకోవడం సరిపోయినాయి. దేవుడి గురించి ఆడ పట్టించుకునింది? దేవు మనుషులు వదిలిపెట్టినా దేవుడు వదిలిపెట్టడండి. కరెక్ట్ గా ఏదో ఒక రోజు కర్మ ఎవరిని వదిలిపెట్టదు, ఏదో ఒక రోజు మొత్తం బయటకు తీస్తాడు. వెంకటేశ్వర స్వామి ఏమి అక్కడ ఏమి ఆయన విగ్రహం కాదు, సాక్షాత్తు మనిషి ఆయన ఉండేది. మొత్తం ఆయన వీళ్ళు ఏం చేసేది మొత్తం చూస్తా ఉన్నాడు, ఏదో ఒక రోజు రిటర్న్ ఇచ్చేస్తాడు.
అయితే ఇక్కడ కూటమి ప్రభుత్వం అనేది కక్షపూర్వకంగానే వైఎస్ఆర్సీపీని టార్గెట్ చేస్తుందని చెప్పని అనుకోవచ్చా?
అది అబ్సల్యూట్లీ రాంగ్ అండి. అసలు దాంట్లో ఎంత మాత్రం నిజం లేదు. ఆహా, ఈ ఏదైతే
అంటే ఇప్పుడు జరుగుతున్న ఈ అరెస్టులు కానించి కానీ, లేదంటే ఇప్పుడు వాళ్ళు సంబంధించిన తీసుకొచ్చి ఇట్లా సీల్ చేయడం కానీ,
ఇప్పుడు సరే మీరు చెప్పింది బానే ఉంది. నేను ఒక మాట చెప్పనా, ఇప్పుడు మీరు నేను ముఖ్యమంత్రిగా ఉన్నానండి, మీరు మీరు మామూలుగా ఉన్నారు, నేను మిమ్మల్ని వంద తిడతా, మీరు నన్ను కేసు పెట్టలేరు, నన్ను కొట్టలేరు, తిట్టలేరు, ఎందుకంటే నేను ముఖ్యమంత్రి హోదాలో ఉన్నాను కాబట్టి నన్ను ఏం చేయలేరు మీరు.
ఆ మీకు ఎప్పుడు అవకాశం వస్తుంది? పోనీ మీరు చెప్పండి. మిమ్మల్ని అన్యాయంగా కొట్టించా, అన్యాయంగా దుర్భాషలాడా, అన్యాయంగా మీ ఇంట్లో వాళ్ళని తీసుకొని వచ్చి విచ్చలవిడిగా మాట్లాడా, మీరు అప్పుడు ఏం చేయలేకపోయారు, నిస్సహాయ స్థితిలో మీరు ఉన్నారు. ఇప్పుడు నాకు ఇప్పుడు మీకు పదవి వచ్చింది, ఇప్పుడు మీరైతే ఏం చేస్తారు? నిజంగా మన ఇద్దరు కాన్వర్జేషన్లు జరుగుదాము, నేను ముఖ్యమంత్రులను మిమ్మల్ని అన్ని ఇది చేసేసాను, ఇప్పుడు మీకు ఆ పదవి మీకు వచ్చింది, ఇప్పుడు మీరేం చేస్తారు? నన్ను చేస్తారా లేదా?
అంటే ఇప్పుడు అలా ప్రతిచర్య చేయడం వల్ల అది కక్షపూర్వకంగానే మారుతుంది కదా.
కక్షపూర్వకంగా కాదు, ఆ విధంగా చేసి అది నీ యొక్క కుటుంబం గురించే కాదు, నిన్ను ఒక్కడిని అనట్లా నేను, నిన్ను నిన్ను ఇబ్బంది పెట్టాను, చుట్టుపక్కల ప్రజలను కూడా ఇబ్బంది పెట్టాను కదా, కార్యకర్తలను కూడా ఇబ్బంది పెట్టాను కదా. మార్ఫింగ్ ఆ మరి టీడీపీ మహిళల్ని, janasena మహిళలు అందరికీ మార్ఫింగ్లు చేసి ఆ వేరే ఇది ఫోటోలు పెట్టించి నానా గబరు పట్టించాం కదా. మరి ఇదంతా బాధ రావాలి అని అంటే, సొసైటీ మారాలి అని అంటే ఇప్పుడు వాళ్ళు చేసిన వాళ్ళకి శిక్ష పడాలా లేదా? పడ పడాలి కదా. పడకపోతే నీకు ఎలా మారుతుంది? ఆ అప్పుడు మమ్మల్ని మేము ఎంత చేసినా కూడా మమ్మల్ని ఏం చేయలేకపోయారులే, వీళ్ళు ఏం బీకలేరులే, ఉత్త వేస్ట్ అని చెప్పేసి నీకు నీకు గర్వం రాదా? ఆ చేసిన వాళ్ళకి ఇంకా ఇది రాదా? వాడు ఒకటి చేసినాడు ఇంక నాలుగు చేస్తాడు, మనల్ని ఏం అనట్లేదులే అని. ఇప్పుడు దాన్ని తగ్గించే నేపథ్యంలో ఉన్నారు తప్పితే ఎవరి మీద తప్పుడుగా కేసులు పెట్టి అదంతా ఉత్త బోగస్ అనమాట. కాకపోతే ఏంటంటే ఇప్పుడు ప్రభుత్వం మీద మొత్తం చూసుకుంటే ప్రభుత్వం మీద ఎలా బురద జల్లాలా, ఎలా వీళ్ళని తొక్కేయాలా అని ఒక నేపథ్యం తప్పితే ఇంకేమీ లేదండి.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా Entertainment పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V app ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన Entertainment కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.